హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనకు ఒక 4 days, mostly 4 to 5 days time ఉందన్నమాట. ఈరోజు 17th, 22ndకి అయితే మనకి big billion day sale already and Amazon sale అని పోస్టర్స్ పడిపోయి చాలా డీల్స్ కూడా రివీల్ అయిపోయాయి. నన్ను ఎక్కువ మంది అడిగింది ఏంటంటే లాస్ట్ వీడియో కూడా ఏం కొనొచ్చు ఏం కొనకూడదు, డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పి ఒక వీడియో పెడితే కొంచెం బెస్ట్ మొబైల్స్ సజెస్ట్ చేయమన్నారు. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని బెస్ట్ మొబైల్స్ మాత్రం సజెస్ట్ చేస్తాను. అండ్ అవి మీకు నిజంగా నీడ్ ఉంటే కొనుక్కోండి, లేకుంటే లేదనమాట. నాకు నచ్చినవి ఒకవేళ నేను కొనాలనుకుంటే ఏ బడ్జెట్ లేదు కొంటానో చెప్తాను అనమాట. అండ్ టెలిగ్రామ్ ఛానల్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. సో నేనేం ఒక గొప్ప డీల్స్ వేస్తానని చెప్పను. సో ఆఫర్స్ వస్తే దాంట్లో వేస్తుంటాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. హై పాయింట్స్ అవ్వండి, లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో ఈ బిగ్ బిలియన్ డే సేల్ మీద మీకు కమెంట్ కూడా చేయండి. మీరు ఏ మొబైల్ కొనాలనుకుంటున్నారో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అది మంచిది కాదు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా రా చెప్పేస్తాను, ఇక్కడ లైవ్లో చూపించేస్తాను. వచ్చేయండి, ఏ మొబైల్ ఎక్కడ ఏది కొనొచ్చు ఏది కొనకూడదు. గైస్, ఇక్కడ ఫస్ట్ ఫ్లిప్కార్ట్కి వెళ్దాం అనమాట. సో ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డే సేల్ అని 24 hours early status start అయిపోయింది. పాస్లు అమ్ముతున్నారు, రకరకాలు చేస్తున్నారు. సో ఫస్ట్ మొబైల్స్లోకి వెళ్దాం. మొబైల్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి కొన్ని మొబైల్స్ ఉన్నాయి, ఆఫర్స్ కూడా రివీల్ అయిపోయి ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే కేటగిరీ మొబైల్స్. సో నేను స్క్రీన్ రికార్డింగ్లోనే మీకు అంతా చూపించేస్తాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి కొన్ని రివీల్ అయిన ఆఫర్స్ చూద్దాం. సో ఫస్ట్ మనకి S24 FE 29,999 ఉంది. ఇది నేను ర్యాండమ్గా చెప్పేస్తాను, కనిపించింది కనిపించినట్టు మంచిదో కాదు. 29,999 ఇంకేదైనా కార్డ్ ఆఫర్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ ట్విస్ట్ ఉంది, కార్డ్ ఆఫర్స్ అన్ని తీసేసాక వీళ్ళు ఇచ్చేది ఫైనల్ ప్రైస్ అంట, అది ట్విస్ట్ రివీల్ అయింది. 30,000 దగ్గర శాంసంగ్ నుంచి ఫ్లాగ్షిప్ ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. మంచి కెమెరాస్ ఉంటే, డిస్ప్లే ఉంటే, బ్యాటరీ బ్యాకప్ అయితే వీక్ ఉంటుంది. అండ్ ప్రాసెసర్ ఎగ్జినోస్ వస్తుంది. సో మీరు హెవీ వెళ్ళారంటే మాత్రం హీటింగ్ ఇష్యూస్ ఉంటాయి. బట్ మీకు కెమెరా ఎక్స్పీరియన్స్ మంచిగా ఉండాలంటే మాత్రం మంచి ఫోన్ ఇది. A35 18,000 దగ్గర సో లుక్ వేయచ్చు, బట్ your wish, మీకు శాంసంగ్ నుంచే కావాలని తీసుకోవచ్చు. F36 కూడా అంతే. సో శాంసంగ్ నుంచి కావాలంటే బడ్జెట్లో ఒక ఫోన్ అని చెప్పొచ్చు. సో శాంసంగ్లో ఇవి డీల్స్ కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. iPhone 16 అయితే 48,399, ఇది పాస్ బుక్ చేసుకుంటే వస్తుంది. ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుతో కొంటే వస్తుంది అనమాట. ఓకే, ఐఫోన్ కావాలంటే అలాంటి 16 అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలు కూడా చెప్తున్నాను. 16 ఇప్పుడు వచ్చేసి అవుట్డేటెడ్ అయిపోతుంది, ఎందుకంటే 17 సిరీస్ వచ్చేసి ఒక 3 జనరేషన్ తర్వాత బిగ్గెస్ట్ అప్డేట్ అండ్ అప్గ్రేడ్ అనమాట. 120 Hz display వస్తుంది, 248 MP cameras వస్తుంది, ఫ్రంట్ కెమెరా 18 MP the biggest update. నేను నిజంగా చెప్తున్నాను, 50,000 దీని మీద తగలేసే బదులు ఇంకొక 20,000 అప్పు చేసినా సరే 17 తీసుకోండి దయచేసి, ఇవైతే వద్దు అసలు. ఆ తర్వాత వచ్చేసి మీకు కింద చూస్తే iPhone 16 ఉంది, మోటో 860 ఫ్యూజన్ ఉంది, ఫ్యూజన్ 20,000కి వస్తుంది. సో మంచి ఫోనే. సో ఇంకొంచెం ఏదైనా ఆఫర్ ఇస్తే బాగుండు, ఇంకొక 18,000 కట్టు వస్తే బాగుండు. అటు G96 15,000 దగ్గర మీకు మోటో నుంచి ఒక మంచి ఫోను, ఒక లుక్ వేయచ్చు. అండ్ ఇక్కడ ఒప్పో K13X ఉంది, ఇవి ఒక 10,000 లోపల, అంటే ఒక 7-8 వేలు అంతే, అంత మించేది. P3X కూడా అంతేను. P4 Pro చాలా మంచి phone. So Realme P4 Pro, దీంట్లో రెండు front and back 4K 60 FPS video recording ఉంటుంది, ప్రాసెసర్ బాగుంటుంది. అండ్ 20,000కి కానీ ఇది మీ చేతికి వస్తే 20,000 దగ్గర the best phone. Of course దీంట్లో వివో T4 ఉంది కాంపిటీషన్, T4 Pro, కానీ దాంట్లో పెరిస్కోపిక్ లెన్స్ వస్తుంది, కానీ దీంట్లో డిస్ప్లే బాగుంటుంది, ఎవ్రీథింగ్ P4 Pro చాలా అప్గ్రేడ్లో ఉంటుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చిన ఫోన్.
తర్వాత Vivo T4 Lite 8,000 దగ్గర అట్లా వస్తే తీసుకోండి. అండ్ iPhone 14 వద్దు, అసలు ఐఫోనే కావాలనుకుంటే కొనండి, కానీ iPhone 14 అయితే వద్దు, చాలా అవుట్డేటెడ్. అండ్ బ్యాటరీ బ్యాకప్ చాలా దారుణంగా ఉంది. 16లోనే బ్యాటరీ బ్యాకప్ సో ఇంకా 14లో చెప్పాల్సిన అవసరం లేదు. హీటింగ్ ఇష్యూస్ చాలా ఎక్కువ వీటిల్లో. S24 39 999 1000 రూపాయలు పెట్టి పాస్ బుక్ చేసుకోండి అది ఇది అంటున్నారు. S24 గురించి నేను ప్రీవియస్ వీడియోలో కాంపాక్ట్ మొబైల్స్ కొనొచ్చో లేదో చెప్పాను. సో ఆ వీడియో చూస్తే ఈ S24 కొనాలో లేదో మీకైతే అర్థమవుతుంది అన్నట్టు. కాంపాక్ట్ మొబైల్స్ ఉన్న ప్రాబ్లం ఏంటని చెప్పాను అనమాట. కానీ నాకు battery backup and heating issues పెద్ద ఇష్యూ కాదనుకుంటే మాత్రం S24 చాలా బాగుంటుంది ఫోన్, కాంపాక్ట్గా వెయిట్లెస్ సూపర్ ఉంటుంది. తర్వాత Oppo K13 5G, so ఇది 16,000 కొంటున్నారు, 15,000 కూడా రావచ్చు. మంచి బ్యాటరీ బ్యాకప్ వస్తుంది ఫోన్ ఇది. C71 okay, 10,000 లోపల ఓకే, బట్ ఇది 4G mobile లాగా ఉంది. అలాగే G86 power, G86 power battery backup కావాలంటే అండర్ 20,000లో మోటో నుంచి అండ్ మంచి ఇవో అయితే వచ్చే ఫోన్ అనమాట, ఓ లుక్ వేయచ్చు. F06 వద్దు అండ్ G35 వద్దు, కొంచెం లాగే ఉంది ఫోను. ఆ తర్వాత Note 4 SE ఉంది. సో దీని బదులు పోకోలో సేమ్ ఇదే రీబ్రాండెడ్ ఫోన్ ఉంది, 12,000కి 11,000కే వచ్చేస్తుంది, అది కొనుక్కోండి. So G45 okay, G85 వద్దు. G85 అనే కదా, మోటో ఎడ్జ్ 50 సిరీస్ కూడా అసలు కొనొద్దు, హీటింగ్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ F16 ఉంది, F05, ఇవన్నీ కూడా బిలో 10,000 లోపల ఓకే, మనం ఒక లుక్ వేయాల్సిన మొబైల్స్ అనమాట. అండ్ మీకు ఇక్కడ 10,000 లోపల 5G phone కావాలంటే లావా నుంచి బోల్డ్ N1 ఒకటి నేను రివ్యూ చేస్తున్నాను, చాలా బాగుంది, 6,000 చిల్లరగా వస్తుంది. సో వీటిలన్నీ కొనే బదులు అది కొనుక్కోండి, చాలా బాగుంది అది. పోకో M7 Pro చెప్పాను కదా, సో రీబ్రాండెడ్ వర్షన్ అని Note 14, Note 11 SEకి, Note 14 SEకి ఇది తీసుకోండి, ఇది చాలా మంచి ఫోను. తర్వాత పోవా 7, సో పోవా టెక్నో నుంచి ఓకే, వీళ్ళు మంచి అటెంప్ట్ చేశారు, తప్పకుండా బడ్జెట్లో కన్సిడర్ చేయొచ్చు. P3 Ultra వద్దు, P4 Ultra తీసుకోండి, P3 Ultra వద్దు, P4 Pro తీసుకోండి. తర్వాత నోవా P7 Pro కొంచెం ప్రైస్ ఎక్కువ, ఆ ప్రైస్ బ్యాట్లో ఇంకొంచెం వేసుకుంటే P4 Pro వస్తుంది, చాలా మంచి ఫోన్. తర్వాత 860 ఫ్యూజన్ ఉంది, iPhone 16 offer చెప్పాము. సో మనకి M7 Plus ఇవన్నీ కూడా ఓకే, M7 Plus 7000 mAh బ్యాటరీతో వస్తుంది. బిగ్గెస్ట్ బ్యాటరీ కావాలంటే మాత్రం ఇది ఒక 12,000 దగ్గరకు వస్తే తీసుకోవచ్చు. T4 వద్దు, చాలా చెత్త మొబైల్ T4. తర్వాత Realme 15 Pro, so నాకైతే ఈసారి ఎక్కలేదు Realme 15 Pro series. Nothing Phone 2 Pro 15,000కు వస్తుంది, డిఫరెంట్ కావాలంటే తీసుకోండి. V4 Pro ఉంది. Reno 14, Reno 14లో కెమెరాస్ అయితే బాగున్నాయి, ఫోన్ కూడా మంచి ఫోనే, బట్ ఏ బడ్జెట్కి వస్తుంది అనేది ఒక 25 అట్లా వస్తే బెస్ట్. అండ్ 15 Pro చెప్పాను. S25 Plus 90,000 వద్దబ్బా, S25 Plus వద్దు. P4 15,000కి వస్తుంది, సో ఓకే కన్సిడర్ చేయొచ్చు, డిస్ప్లే చాలా బాగుంటుంది. Nothing Phone 3a 29 20,999కి వస్తుంది. ఒక డిఫరెంట్ ఫోను, సో ఖచ్చితంగా మీ చేతిలో ఇది ఉంటే ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది, తీసుకోవచ్చు. T4 Lite వద్దు. Poco M7 Plus already చెప్పాను, నోవా గురించి చెప్పాను. అండ్ ఇంకొంచెం కిందకు వస్తే ఇక్కడ మనకి సేమ్ ఇవే ఉంది. Poco F7 29,999 ఉంది, వద్దబ్బా Poco F7 వద్దు, దాని బదులు iQOO Neo 10 తీసుకోండి, ఇంకా మంచి ఫోన్స్ కూడా వస్తాయి.
తర్వాత నథింగ్ ఫోన్ 3, ఇది అసలు బిగ్గెస్ట్ ట్విస్ట్ అనమాట. ఈ నథింగ్ ఫోన్ 3 వచ్చేసి మీకు 35,000కి వస్తుందని ఇక్కడైతే పెట్టారు. అది 35,000కి రాదు. ఇక్కడ దీంట్లో పెద్ద ట్విస్ట్ ఉంది. ఇదంట ఈ నథింగ్ ఫోన్ 3 అంట మీరు 60,000 బేస్ ప్రైస్ పెడతారంట. దానికి మీరు నథింగ్ ఫోన్ 1 కానీ 2 కానీ వాడుతుంటే వాళ్ళకి వచ్చి ఇంకొక 5,000 10,000 తగ్గుతుందంట. దాన్ని ఎక్స్చేంజ్ పెడితే అప్పుడు ఇంకొక 25,000 తగ్గిస్తారంట. సో ఇవన్నీ చేస్తే అంటే నథింగ్ ఫోన్ 1, 2 వాడే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫరు, మనకు కాదు. ఇదైతే 35,000 ప్రైస్ రాంగ్, అసలు వరస్ట్. 60 ఇప్పుడు కూడా ఆ ఫోను మీరు 60-50 వేలు పైన కొంటున్నట్టు వేస్ట్ ఫోన్ ఇది, అసలు కొనొద్దు. 3a Pro 25,000కి వస్తుంది. సో మనకి 3a Pro periscopic లెన్స్తో ఒక డీసెంట్ ఫోన్ అని చెప్పొచ్చు, ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. అంతే ఇంకొంచెం కిందకు వద్దాం. ఇంకొంచెం కిందకు వస్తే 16, 16 Pro, 16 Pro Max. iPhones మీద ఒక మాట చెప్పమంటే 16 సిరీస్ అంటే నాకు ఐఫోనే కావాలంటే 16 సిరీస్కి వెళ్ళండి, కానీ 16 సిరీస్ వరకు ఐఫోన్లో ఉన్న ఇష్యూస్ వచ్చేసి ఈ టైటానియం ప్రో సిరీస్లో టైటానియం ఫ్రేమ్ ఇచ్చి హీటింగ్ ఇష్యూస్ కొంచెం ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. నన్ను అడిగితే ఓకే నాకు ఐఫోనే కావాలా, నేను హెవీ కాదనుకుంటే అంటే ఓకే మినిమల్ టాస్క్ వర్క్ అంటే ఓకే, కానీ అదర్వైజ్ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. కాకపోతే 16 Pro వచ్చే 70,000 బేస్ ప్రైస్ మాత్రం చాలా మంచి ప్రైస్ అనమాట. ఓకే చూద్దాం, దక్కితే మంచి ఫోను తీసుకునే వాళ్ళైతే ట్రై చేయండి. పిక్సెల్ 9 సిరీస్ నేనైతే పిక్సెల్ 9, 9 Pro XL ఇవన్నీ కూడా స్కిప్ చేయమని చెప్తాను. నాకు పిక్సెల్ నుంచే ఫోన్ కావాలంటే తీసుకోను, కానీ పిక్సెల్ 10 Proలో పిక్సెల్ 10లో వచ్చిన G sensor 5 chipset తప్ప మిగతా జీ టెన్సర్ చిప్సెట్స్ అన్నీ కూడా హీటింగ్ ఇష్యూస్, సిగ్నల్ ఇష్యూస్ ఉన్నాయి, బ్యాటరీ డ్రైన్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఓకే పిక్సెల్ నుంచి కావాలంటే తీసుకుంటే దీంట్లో మీరు లుక్ చేయాల్సిన ఫోన్ వచ్చేసి పిక్సెల్ 9 అనమాట, 35,000కి వస్తుంది. దీనిలో లుక్ వేయచ్చు. ఈ ప్రో XL అయితే వద్దు, ఫోల్డ్ కూడా వద్దు. అలాగే పిక్సెల్ 8 వీటికైతే వెళ్ళొద్దు. పిక్సెల్ 9 సిరీస్ కానీ తీసుకోండి, 9 తీసుకోండి, 9 డీసెంట్ ఫోను. సో అది మాత్రం చెప్తాను. ఐఫోన్ 17 కింగ్ అని చెప్పొచ్చు, బిగ్గెస్ట్ అప్గ్రేడ్ అని చెప్పొచ్చు. ఈ F31 23,000 ఉంది. ఓకే ఇంకా నాకు ఒప్పో నుంచే కావాలా ఆఫ్లైన్ స్టోర్స్ చూసుకోవచ్చు. రియల్మీ GT 70 ఉంది. ఇవి రియల్మీ ఫోన్స్లో GT 7 అయితే మాత్రం అమెజాన్లో ఉంటుంది. 30,000 దగ్గర వస్తే మాత్రం మంచి ఫోన్. నేను పోకో F7 చెప్పాను కదా, F7 బదులు రియల్మీ GT 7 మీద ఇన్వెస్ట్ చేయండి, చాలా మంచి ఫోన్. పెరిస్కోపిక్ లెన్స్ వస్తుంది, చాలా మంచి ఫోన్ అనమాట. సో ప్రస్తుతానికి ఉన్నది దీంట్లో ఇంతే. సో ఇంతకు మించి లేవు. ఆ ఉన్నట్లో నేను చెప్పాను ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు. సో ఇక ఇంత డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం బ్యాక్ వచ్చేసి ఒకసారి అమెజాన్లో చూద్దాం. అమెజాన్లో ఆల్రెడీ కొన్ని రివీల్ అయినాయి, డీల్స్ రివీల్డ్, చూద్దాం వాటిలో చూద్దాం మనం. ఇక్కడ చూడొచ్చు S24 Ultra ఉంది. ఈ S24 Ultra 59,999కి వస్తుందని చెప్తున్నారు. అది ఇంకా కన్ఫర్మేషన్ కదా ఆఫర్, అది చెప్తున్నారు 59,999 అని చెప్పి, అది కన్ఫర్మేషన్ కాదు. సో ప్రజెంట్ అయితే ఇది మనకి 97, 98 ఉంది. ఆ ప్రైస్ బ్రాకెట్లో వస్తే మాత్రం మీరు సామ్సంగ్ నుంచి ఈ S24 ఇవన్నీ వదిలేసి 60,000 కానీ S24 Ultra వస్తే తీసుకోండి భయ్య. ఈ OnePlus 13 నా దగ్గర ఉన్న OnePlus 13 ఇది కూడా తీసుకోవద్దు, S24 Ultra తీసుకో. 60,000కి వస్తే మాత్రం కిర్రాక్ డీల్ అనమాట. సో తర్వాత Redmi Pad 2 14,000 decent అని చెప్పొచ్చు. iPhone 15 వద్దు, వదిలేయండి భయ్యా, వద్దు, iPhone 15 వద్దు. OnePlus 13R మీకు మోస్ట్లీ మీకు 28,000కి అట్లా వస్తుంది.
వద్దు భయ్యా OnePlus 13 అని కూడా మీకు బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్రంట్ కెమెరా ఇది 4K video recording లేకపోగా 1080p 30 వరకే సపోర్ట్ చేస్తుంది. సో మీకు OnePlus నుంచే కావాలంటే తీసుకోకండి, లేకుంటే కొంచెం వీళ్ళు OnePlus 4K recording ఇవ్వాల్సింది ఈసారి. A55 5G వద్దని చెప్తాను. అండ్ ఇక్కడ మొబైల్ సెక్షన్కి వెళ్దాం. ఇక్కడ రండి, Nord CE4 18,500కి వస్తుంది. 7 Gen 3 ప్రాసెసర్తో నా OnePlus నుంచి ఒక డీసెంట్ ఫోన్ అని చెప్పొచ్చు. ఆ CE3 Lite, CE4 Lite అవి తీసుకునే వాళ్ళు వదిలేసి CE4 తీసుకోండి, మంచి ఫోను. M6 Plus, so చెప్పాను కదా M6 Plus కన్నా కూడా మీకు పోకో M7 అది ఉంది కదా, M7 series అది తీసుకోండి. Redmi 15 5G వద్దు, 14C వద్దు, Redmi Note 10 Pro Plus 25,000 వద్దు. అది ఇంకా వీళ్ళు Redmi సంకనాగిపోయింది, వీళ్ళు ఇంక కోలుకోలేరు అంతే వీళ్ళ బతుకు. Narzo 80X వద్దు, 80 Pro 16,499 okay, ఒక లుక్ వేయచ్చు. అండ్ GT7 Pro ఇది చాలా మంచి ఫోన్ భయ్యా, Realme GT7 Pro చాలా మంచి ఫోను. iQOO 12లో iQOO 13 ఇది అని చెప్తే మాత్రం నేను దీనికే ఓటేస్తాను అనమాట, చాలా మంచి ఫోను. దీంట్లో డిస్ప్లే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కాకపోతే ఇది ఒక అండర్ రేటెడ్ ఫోన్ అనమాట. దీన్ని వీళ్ళు ప్రమోషన్ చేయలేదేమో నాకు తెలియదు కానీ 45,000కి వస్తుంది. 8 Gen Eliteతో 3 మిలియన్ యాంటీటూ స్కోర్ చేసే ఒకే ఒక ఫోన్ ఇండస్ట్రీలో. గేమింగ్కి పండగ అని చెప్పొచ్చు. సో కెమెరాస్ కూడా దీంట్లో డీసెంట్గా ఉంటాయి, డిస్ప్లే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. టెక్నో వదిలేయండి, టెక్నో నుంచి ఇన్ఫినిక్స్ నుంచి ఏం కొనొద్దు. Honor X7C నాకైతే నచ్చలేదు ఈ phone. Honor Lava Bold N1 5G నేను రివ్యూ చేశాను. నిజంగా చాలా తక్కువ కాస్ట్లో మంచి 5G phone, బాగా వర్క్ అవుతుంది. నా దగ్గర ప్రజెంట్ ఉంది. లుక్స్ అయితే చాలా బాగుంటాయి, తీసుకోవచ్చు లో బడ్జెట్లో కావాలంటే. Razr 60 Ultra వద్దు భయ, ఈ ఫోల్డ్ ఫోన్స్ జోలికి వెళ్ళొద్దు. మోటోరు Honor 200 ఇప్పుడు వద్దు, ఇది కొంచెం అవుట్డేటెడ్ అయిపోయింది. ఐటెల్ వద్దు, ఇన్ఫినిక్స్ వద్దు, తర్వాత Samsung Galaxy M35 వద్దు. Xiaomi 14 CV గురించి అడుగుతున్నారు. సో 26,000కి వస్తుంది, 26,500కి వస్తుంది. కొంచెం బ్యాటరీ బ్యాకప్ కాంప్రమైజ్ అయిపోయినైతే 8s Gen 3తో వస్తుంది. కెమెరా సెంట్రిక్ ఫోను ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఫ్లాగ్షిప్ గ్రేడ్ పర్ఫార్మెన్స్ దీంట్లో ఉంటుంది. కెమెరాస్ కూడా అలాగే పర్ఫార్మ్ చేస్తే తీసుకోవచ్చు. 25,000 దగ్గర ఒక మంచి కెమెరా సెంట్రిక్ ఫోన్స్ చూస్తుంటే Xiaomi 14 CVని అయితే కన్సిడర్ చేయొచ్చు. Vivo V60 skip చేయండి, ఒక వరస్ట్ ఫోను. Oppo Reno 13 వద్దు, ఇది చాలా అవుట్డేటెడ్ ఫోను. ఇది మొన్న సేల్లో ఇదే అమెజాన్లో 18,999కి వచ్చింది, ఇప్పుడేమో 25,999 పెట్టారు అదే సేల్లో జిమ్మిక్. Nord 4 నేను తీసుకో 20,000 అబవ్ వెళ్తుంటే వన్ ప్లస్లో నా ఓల్డ్ సిరీస్కి వెళ్ళొద్దు. Nord CE4 వరకే వాల్యూ ఫర్ మనీ. Nord 4 బదులు మీరు Nord 4 కానీ, ఆ Nord 5 కానీ, Nord CE5 కానీ తీసుకోండి, ఓకేనా. ఇంకొంచెం కిందకు వద్దాం. ఇంకొంచెం కిందకు వీళ్ళు ఇచ్చిన S25 Ultra ఇంకా ఏం డీల్ రివీల్ చేయలేదు. చేసినా కూడా ఇది 1 lakh ఆ బడ్జెట్లో వస్తుంది. దానికన్నా కూడా S24 Ultra best phone. So చెప్తాను. Xiaomi 15 Ultra ఇది కూడా మీకు ప్రైస్ బాగా డ్రాప్ అయితే లక్ష చిల్లర ఉంటుంది. ఒక 70 to 80 మధ్యలో వస్తే దిమాగ్ ఖరాబ్ కెమెరా ఫోన్ అనమాట, ఎక్సలెంట్ ఫోన్. iQOO 13 ఇది మీకు పెద్ద ఆఫర్ ఏమి ఉండదు, అది 50,000కి వస్తుంది. బొక్కలో ఇది పెద్ద ఆఫర్ ఏం కాదు, కాకపోతే ఆల్రౌండర్ ఫోన్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఖచ్చితంగా 50,000 దగ్గర కూడా తీసుకోవచ్చు. Nord CE5 చాలా మంచి ఫోన్ ఇది. Nord CE5 చెప్పాను కదా, బడ్జెట్ కొంచెం ఎక్కేసుకుని Nord CE4 Nord 4 కొనే వాళ్ళు Nord CE5 తీసుకోండి, పవర్ఫుల్ ఫోను. Z10 వద్దు, చెత్త ఫోన్ Z10.
అదే హానర్ 9C XE 5G, ఇవి కూడా హానర్ నుంచి కొనుక్కోవద్దు, సర్వీస్ చాలా ఇబ్బంది ఉంది. తర్వాత మీ ఇష్టం. టెక్నో పోవో కర్వ్ 5G, ఇది బాగానే ఉంటుంది కానీ ఫోన్ 50,000 లోపల తీసుకోవచ్చు టెక్నో. అండ్ తర్వాత 15 వద్దు, 13S అయితే చాలా కాంపాక్ట్ ఫోన్, చాలా మంచి ఫోను. కాకపోతే OnePlus 13 మీకు 55-60 మధ్యలో వచ్చేస్తుంది, 55-60 మధ్యలో. దీన్ని వీళ్ళు 45 కానీ తీసుకొస్తే తీసుకోవచ్చు, లేదంటే OnePlus 13కి వెళ్ళిపోండి. 13 OnePlus నుంచే తీసుకోవాలంటే 13Sతో కంపేర్ చేస్తే 13 చాలా అప్గ్రేడెడ్ ఫోన్. ఇది కొంచెం దీంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాంపాక్ట్ ఫోనే కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నియో 10 చెప్పాను, నియో 10 చాలా మంచి ఫోను. 30,000 బిలో వస్తే మాత్రం అసలు వదులుకోవద్దు, మంచి ఫోను. M36 5G వద్దు వద్దు. లావా ప్లే స్ట్రోమ్ 5G no, దానికన్నా Lava Bold N1 5G best. So ఇక్కడ ఇవే ఉన్నాయి. X200 FE ఇది చూడండి, X200 FE ఇప్పుడు కూడా 55,000 అమ్ముతున్నారు. ఇది కూడా 40 దాని కాస్ట్ అంతే. ఇది వద్దండి. X200, X200 FE రెండు కూడా ఆ ప్రైస్ వద్దు, ప్రైస్ డ్రాప్ అయితే తీసుకోండి. రేజర్ 60 అల్ట్రా ఉంది, చెప్పాను ఆల్రెడీ. షామీ 15 60,000 ఉంది, రిలీజ్ చేసింది అదే ప్రైస్ భయ్యా. ఇక దీంట్లో నువ్వు ఇచ్చేది ఏంది బొక్క, 50,000కి ఇస్తే ప్రైస్ డీల్ ప్రైస్ అంటారు, ఇది కూడా కొనొద్దు. Tecno Phantom Fold V2, Tecno fold phones అస్సలు తీసుకోవద్దు, చెత్త ఫోన్స్, దెబ్బ అయిపోతారు. ఓకేనా? ప్రస్తుతానికి ఇవే డీల్స్ రివీల్ అయి ఉన్నాయి. సో వీటిని తిప్పించి మళ్ళీ తిప్పించి మళ్ళీ కొడుతున్నారు. Oppo Reno 14 Pro 5G చాలా బాగా ఇంప్లిమెంట్ చేశారు Reno 14 Pro 5Gలో. కాకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్, ఇప్పుడు వచ్చే ప్రైస్కి పైన వచ్చేసి మీకు గమనిస్తే రియల్మీ నుంచి GT7 Pro వస్తుంది 45,000కి. దీన్ని 45,000కి అయితే యాక్సెప్ట్ చేయలేము, 35,000 అయితే యాక్సెప్ట్ చేయొచ్చు దీన్ని ఇప్పుడున్న సేల్లో. V50 వద్దు, GT7 ఖచ్చితంగా GT7 కానీ 30,000 టచ్ అయిందంటే కొనేసుకోండి. తిమ్మా కరా ఫోన్ నేను చెప్తున్నా, నాకు చాలా బాగా నచ్చిన ఫోన్ అనమాట. అంతే. ఇంక Vivo 400 5G ఇవన్నీ వద్దు భయ్యా, చెత్త. సో ఈ నాట్ గురించి చెప్పాను, Nord CE5 తీసుకోండి, ఆఫర్లో వస్తుంది. Nord 5 కూడా తీసుకోండి. Nord CE5 అయితే మంచి ఫోన్, ఒక స్టీరియో స్పీకర్స్ లేవని కానీ చాలా మంచి ఫోన్ అనమాట. సో ఇంక ఇవే కింద మించి తిప్పించి మళ్ళీ ఇవే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఇవే అటు ఇటుగా. ఇక దీంట్లో మనం ముఖ్యంగా మాట్లాడాల్సింది 1 minute. దీంట్లో ముఖ్యంగా మాట్లాడిన ఐఫోన్ సిరీస్ గురించి చెప్పాను, శాంసంగ్ సిరీస్ గురించి చెప్పాను. ఆ తర్వాత కాంపాక్ట్ ఫోన్స్లో వచ్చే డీల్స్ ఉన్నాయి, S24 ఇవి. అండ్ కాంపాక్ట్ ఫోన్ కొనొచ్చు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో నాకు అనిపించింది నేను చెప్పేసాను అనమాట, ఈ ఫోన్స్ కొనొద్దు లేదో. తర్వాత మీ ఇష్టం. ఇంకేదైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీరు ఏదైనా కొనాలనుకుంటే నేను రిప్లై ఇస్తాను. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. This is Shiva signing off. Jai Hind guys.